Welcome to RK Telugu TV.
Jammu కాశ్మీర్లో జరిగినటువంటి దుర్ఘటన సంఘటనకి మనమందరం ఈరోజు ఉదయం నుండి ర్యాలీగా
కొంచెం నువ్వు వెనకలు రా, మంచి.
జై భవానీ! జై భవానీ!
రోజుల క్రితం జరిగినటువంటి కాశ్మీర్ ఉగ్రదాడిలో 26 మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. అదేవిధంగా ఎంతో మంది గాయపడ్డారు. నిజానికి ఈ ప్రపంచంలో తడివి తన్నులు తినే జాతి ఏదైనా ఉందంటే అది కేవలం ముష్కరి జాతి మాత్రమే. దేశంలో ఉండి ఉగ్రవాదాన్ని పోషించేటువంటి ఎంతో మంది ఉన్నారు. కానీ మనం అది చూస్తూ చూడనట్టు ఉంటున్నాం. నిజానికి ఆ ఉగ్రవాది ఉగ్రం చనిపోయిన తర్వాత, 26 మంది చనిపోయిన తర్వాత ప్రతి ఒక్క భారతీయుడు రక్తం ప్రవహిస్తున్నట్లయితే ఎంతో బాధ కలుగుతా ఉంది. కానీ ఏం చేయాలో అర్థం కాలేదని స్థితిలో ఉన్నాం. కానీ మన ఎమ్మిగనూరులో 80% స్వచ్ఛందంగా బంద్కు పిలుపునిస్తే అందరూ కూడా సహకారం చేశారు. దీనికి ధన్యవాదాలు. ఇది కేవలము కొవ్వొత్తుల ర్యాలీ కాదు, మన యొక్క ఐక్యతకు సూచి. కాబట్టి భవిష్యత్తులో కులాల కోసం పోరాడకుండా కేవలం హిందూ అనేటువంటి ఒక సంకల్పంతో మాత్రమే ప్రతి ఒక్కరు కూడా మనసులో నాటుకొని జీవిస్తారని ప్రతి ఒక్క హైందవ సోదరుని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కాబట్టి ఉగ్రదాడిలో అసువులు బాసినటువంటి అమాయక ప్రజల కోసం మనం ఒక నిమిషం పాటు
ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు, ధర్మకర్తలు, మన ఉపాధ్యాయులు, మన మీడియా ప్రతినిధులు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈరోజు మనం 4 రోజుల క్రితం జరిగిన ఒక విధ్వంసకాండ మనం చూసాం. అంటే భారతదేశం అంతా ఉలిక్కిపడింది. ఏంటంటే ఒక భారతీయులు అంటే ఒక హిందువుల మీదనే విచక్షణరహితంగా ఏ విధంగా కాల్చి చంపారనేది మనం ప్రతి ఒక్కరు చూసాము. అంటే భారతదేశం ఎంత తీవ్రత అనుభవించిందో మనం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి ఒక్క రోజు చూస్తూనే ఉన్నాం. కానీ మన 2 రోజుల క్రితమే మన కేంద్ర ప్రభుత్వం కానీ ప్రతి ఒక్క ప్రభుత్వం ఏదైనా కానీ మన కేంద్ర ప్రభుత్వాన్ని సహకరించి ముందు సాగాలనేది ఈ దుశ్చర్యని అరికట్టాలని చెప్పి మొన్న స్టార్ట్ చేశారు. ఇంకా అంటే రాబోయే కాలంలో ఉగ్రవాదులు అన్న ఉన్న వినిపించకుండా ప్రతి ఒక్కరూ ఏ విధంగా చేయాలనేది నిన్న మాట్లాడుకున్నటువంటి అంశంలో ప్రతి ఒక్కరూ చేకూర్చారు. ఈ విధంగా మనందరూ కలిసి పోరాడితే ఈ విధ్వంసకాన్ని జరపకుండా ఎక్కడ అరికడతామని మనం మనం చేస్తున్నాం. ఎందుకు రాబోయే కాలంలో ఇట్లాంటి పునరావృతం కాకుండా చూడాలంటే మన నరేంద్ర మోడీ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. పాకిస్తాన్కి ఏ విధంగా మనం సాయం చేశామో అది మొత్తం తక్షణం అన్ని ఆపేయాలని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. రాబోయే కాలంలో వాళ్ళకి ఏ విధంగా సాయం కావాలని ఏదైనా కానీ మనం ఏదో భారతదేశంలో మనం అనుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు మన
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ముందుగా ఇక్కడకు విచ్చేసిన పెద్దలందరికీ చాలా ధన్యవాదాలు. కాకపోతే మనం ఈరోజు చాలా బాధాకరంగా ఈ సంఘటన మనం ఇక్కడ బాధపడుతూ చేసుకుంటూ ఉన్నాము. కాబట్టి నేను ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లోనే నా విధులు నిర్వర్తిస్తున్నాను. నేను 10 రోజుల ముందు ఇక్కడికి లీవ్కు రావడం వల్ల నేను అక్కడ ఆపరేషన్ చేయలేకపోతున్నాను. నా సోదరులు ప్రతి ఒక్కరు అక్కడ ఆపరేషన్లో 3 రోజుల నుంచి నిద్ర లేకుండా ఆపరేషన్ చేస్తా ఉన్నారు. నాకు నిన్న లేదు మొన్న కాల్ చేసి నువ్వు ఏ టైంలో అయినా ఉపయోగపడచ్చు, కావున నువ్వు సిద్ధంగా ఉండని చెప్పారు. ఖచ్చితంగా నాకు అవకాశం వచ్చినట్లయితే మన ఎమ్మిగనూరు నీలకంఠేశ్వర స్వామి సాక్షిగా చెప్తున్నా, వాడి రక్తం చూడకుండా ఊరికైతే తిరిగి రాను. ఖచ్చితంగా మన ఎమ్మిగనూరు పేరుని నిలబెడతానని ధైర్యంగా చెప్తున్నా. భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! జై బోలో భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!